శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడదాము. రేపే పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు మనం చేయాల్సినటువంటి పరిహారాలు ఏంటివి అనేటివి తెలుసుకుందాం. పౌర్ణమి రోజు పెద్దగా పరిహారాలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఆశీస్సులు ఇచ్చేటువంటి అందరికీ ఇష్టమైనటువంటి పర్వదినం. ఈ రోజున వీలైతే ఉపవాసం ఉండి దేవునికి అమ్మవార్లకి మంచిగా దండం పెట్టుకోండి. ఉన్నటువంటి సమస్యలు కోరికలు తీరాలని, అవి ఉద్యోగ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఇంకా ఏమైనా కోరికలు కానీ, ఇలాంటివన్నీ తీర్చమని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఉపవాసం ఉండవచ్చు. ఒకవేళ ఉపవాసం మాకు మా వల్ల కాదు అనుకునే వాళ్ళు సాత్విక ఆహారం కూడా తీసుకోవచ్చు. ఇక ఈరోజు లలితా సహస్రనామం చదివితే ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తొమ్మిది సార్లు చదవాలి. సాయంత్రం వెన్నెల రాగానే ఆ వెన్నెలలో పాలతోని ఒక గిన్నె గిన్నెలో పాలు పోసి ఆ పాలలో అమ్మవారిని ఊహించుకుంటూ, అంటే చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకుంటూ మనం లలితా సహస్రనామాన్ని తొమ్మిది సార్లు చదవాలి. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఇది మనకి తెలియచెప్పినటువంటి విషయం. ఇక అంతేకాదు, లలితా సహస్రనామం మేము తొమ్మిది సార్లు అంత టైం మేము తీసుకోలేము, చదవలేము అనేటువంటి వారి కోసం ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం అతి ముఖ్యమైనటువంటి నామాలు. లలితా సహస్రనామంలోని అతి ముఖ్యమైనటువంటి నామాలు శ్రీ kanchi paramacharya గారు సూచించినటువంటి ఈ నామాలను చదివినట్లయితే మనం లలితా సహస్రనామాన్ని చదివినట్లే లెక్క. నూట ఎనిమిది సార్లు రాత్రి వెన్నెల రాగానే ఆ వెన్నెలలో కూర్చొని అమ్మవారిని ఊహించుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఏడు నామాలను మీకున్నటువంటి సమస్య కోరికను మనసులో తలుచుకుని చదవండి. ఆ నామాలు ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీ అన్నదాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీవస్తుధాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీ సచామర రమావాన సర్వదక్షిణ సేవితాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీ కటాక్ష కింకరీ భూత కమలకోటి సేవితాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీ శివశక్తిక్యా రూపిణ్యై నమః, ఓం ఐం హ్రీం శ్రీ లలితాంబికాయై నమః. ఈ ఏడు నామాలు అత్యంత విశిష్టమైనవి, బాగా పవర్ఫుల్ ఉన్నటువంటి నామాలు. ఈ నామాలను మనం ఎలా చదవాలి అంటే బయటకి చదవద్దు, పెదవులు కదలకుండా మన మనసులోనే చదువుకోవాలి. నూట ఎనిమిది సార్లు వెన్నెల వచ్చిన తర్వాత ఆ వెన్నెలలో పాలలో అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ చంద్రబింబంలో ఈ నామాలను మనసులో నూట ఎనిమిది సార్లు జపించండి. మీకున్నటువంటి కోరిక, నాకు ఇల్లు కట్టుకోవాలని ఉంది, లేదా నాకు ఇంట్లో సమస్యలు ఉన్నాయి, మన మానసిక అశాంతి ఉంది, ఆర్థికంగా నేను బాగాలేను, ఇంట్లో ఊరికే గొడవలు అవుతున్నాయి, ఉద్యోగం వస్తలేదు, మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయితలేవు అనుకున్నటువంటి వాళ్ళు లలితం సహస్రనామాన్ని చదవకపోయినా కనీసం ఈ ఏడు నామాలను నూట ఎనిమిది సార్లు చదివితే మీకున్నటువంటి అమ్మవారు మీ కుటుంబ రక్షణగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.